కూర్చోండి.
ఓకే, ఇప్పుడైతే ఇంకా మొత్తం డ్రెస్ కలెక్షన్స్ అందరూ నిన్న మేము వీడియో పెట్టాం కదా, షాపింగ్కి వెళ్ళింది, డ్రెస్సులు తీసుకుంది, ఇంకా ఏం షాపింగ్ చేసినామని అని చాలామంది అడిగారు అనమాట.
తీయలేవా అది?
ఏమేమి డ్రెస్సులు తీసుకున్నారు దీవెనకి, ఉమాకి, దీవెన్ బాబుకి. దీవెన్ బాబుకి ఎందుకు అసలుకి తీసుకోవాలి?
ఫస్ట్ ఆయనే ఓపెన్ చే రండి వదిన, కూర్చోండి. రామా అత్తయ్య రండి.
ఆడపిల్ల నేను వద్దులే.
ఇప్పుడు ఎవరెవరికి ఏమేమి తెచ్చిర్రు, ఎవరు దీవెనకి ఏం చెప్పిర్రు?
ఇదిగో ఫస్ట్ దీవెన చూపిస్తారంట.
దీవెన్ బాబా ఫస్ట్ నీదా? చూపించు మరి.
ఏం చూపించాలి?
మరి ఏం తెచ్చినావు చూపి మా దీవెన్ బాబు డ్రెస్.
ఓపెన్ చేయి,
అంతేనిగా?
వెనకాల పాయింట్ కూడా వైట్ పాయింట్.
ఓకే, ఇంక అంతేనా?
ఎవరు తీసుకున్నారు నీకు అది?
ఓపెన్ చేయొద్దా?
ఎవరు తీసుకుర్రు అది?
ఆ సెలక్షన్ ఎవరు చేసేది అది?
నేనే.
ఏయ్,
ఎవరు చేశారు? నేనే నానా.
అంత సీన్ లేదు, నేను చెప్పా దీవెన్ ఇది తీసుకో అన్న,
ఫస్ట్ నేను చెప్పిన.
అదా.
అసలు మీ ఇద్దరు కాదు, నేనే తీసుకో.
అంత సీన్ లేదు. నేను చెప్పా దీవెనికి దీంట్లో బాగుంటే దీవెన్ తీసుకో అంటే
ఆడ మహేష్ బాబు పెట్టిండంట అది.
అబ్బా,
అప్పుడేంది
దీవెనికి
మహేష్ బాబు పెట్టిండంట.
ఎంత అయింది? లెవెన్ నైంటీ ఫైవ్ అయింది, పన్నెండు వందలు అయింది. ఇది కాటను, నా సమ్మర్లో కూడా బాగుంటుందని.
టెన్ ఇయర్స్ పాయింట్ నాకు ఇచ్చింది.
లోపల కాటన్ లైనింగ్ వచ్చింది, సాఫ్ట్ది, బాగుంది.
నాకు నచ్చింది. దాంట్లో
ఇది అయిపోయిందిగా చూపించడం.
దీవెన్ బాబుది ఇదే పాయింట్ ఏ ఉంది కదా, వైట్
పాయింట్
పాయింట్ ఏముంది చూపియా.
పాయింట్ అందరికీ తెలుస్తుంది కదా.
నెక్స్ట్ మా దీవెన్ బాబుది అయిపోయింది.
ఒకటి రెండు మూడు
ఇప్పుడు
వాడిని ఏమని ఇస్తాడు కదా.
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఒకటి ఒకటి తొమ్మిది ఐదు.
ఇది నాన్నది.
ఎస్, ఇది నాది ఈసారి.
ఇది ఆల్రెడీ ఉంది.
లేదు దీవెన్ అంటే అట్లాంటి కలర్స్ ఉన్నాయి.
అట్లాంటి కలర్స్ కాదు, సేమ్ అదే,
ఎవరు చేసిండ్రు?
జీన్స్ ఈసారి జీన్స్ తీసుకున్నా.
సేమ్ నాలాంటిదే.
ఎస్, దీవెన్ బాబు లాంటి జీన్స్ షర్ట్
అయితే నేను జీన్స్ వేసుకుంటా
సెలక్షన్ దీవెన్ బాబు చేసిండా మరి?
ఆయన చేసింది
నాన్న. దీని మీద నేను జీన్స్ వేసుకుంటా, బాగుంటుంది.
దీవెన్ బాబు డాడీ కలెక్షన్ ఎవరు చేసిండ్రు?
సెలక్షన్.
సెలక్షన్
అమ్మ చేసింది.
కలెక్షన్ అంటే కలెక్షనా? ఇది వాళ్ళ నాన్నది. ఇంకా ఇది దీవెనమ్మకేమో శారీ తీసుకున్నాం అనమాట, హాఫ్ శారీ.
నాన్న చి అమ్మ అమ్మ
శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేయించాం రేపటికి. ఎల్లో కలర్ శారీ. ఈ డ్రెస్ వచ్చేసి శిరీష రెడ్డి డిజైనర్, మా అక్క స్టిచ్చింగ్ చేసింది. మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే మెసేజ్ చేయండి.
ఇక్కడే హై హైదరాబాదు
కొత్తపేట.
కొత్తపేటలో ఉంటారు.
ఇది శారీ తీసుకొని స్టిచ్చింగ్కి ఇచ్చాము, చాలా బాగా కుడుతుంది. ఇంతకుముందు దీవెన రీల్స్లో వేసుకున్నవన్నీ అక్కే స్టిచ్ చేశారనమాట. ఒకవేళ మీకు కావాలనుకుంటే నెంబర్ ప్రొవైడ్ చేస్తాము, చూడండి. ఇది మొత్తం ఒక ఫుల్ శారీ.
అయిపోయింది కానీ చూపించడం ఇంక వెళ్ళిపోయింది.
నెక్స్ట్ ఇది దీని మీదకి ఓని అంటే ప్లేనే ఉంటుందని నిన్న నార్సింగ్లో తీసుకున్నాం, మ్యాచింగ్ సెంటర్లో. శారీ తీసుకొని దీన్ని two and half metres cut చేయించుకొని వచ్చాము ఇప్పుడే. నిన్న తీసుకొచ్చాను, నైట్ కుదరలేదు. దాని మీదకి ఓని బ్లౌజ్ కూడా అక్కే స్టిచ్చింగ్ చేశారు. ఇది బ్లౌజ్, ఇది బ్యాక్ సైడు, ఇది ఫ్రంట్.
ఏంటిది?
మీకు కావాలనుకుంటే చెప్పండి ఎవరికైనా, అంటే చేయించుకుంటామంటే మాత్రం మీకు ఫోన్ నెంబర్ కానీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాము.
ఇది నావి ఇటానా మావి నావి కూడా ఉన్నాయి. నా బ్లౌజెస్ కూడా ఇంతకుముందు స్టిచ్చింగ్ చేయించినవి చూపిస్తాను. ఈ సారీ అనమాట. ఇది ఇంకా రెండు మూడు ఉన్నాయి చూపిస్తాను. ఇది రేపు నేను కట్టుకునేది. ఇది రెగ్యులర్ శారీ కాబట్టి నేను డిజైన్ ఏం పెట్టుకోలేదు. వర్క్ కూడా చేస్తారనమాట, మిషన్ వర్క్ కూడా చేస్తారు, స్టిచ్చింగ్ చేస్తుంది. ఇంకా ఇది నా శారీ. రేపు ఇంకా అమ్మ వాళ్ళు పెట్టేవి అనమాట మా బట్టలు. ఇది నేను కట్టుకునేది. ఇంకో శారీ ఏమో ఇది, ఇది కూడా అక్కే స్టిచ్చింగ్ చేశారు మొత్తం, ఫాలు లైనింగ్ అంతా. ఇలా వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇలాగా చాలా నీట్గా స్టిచ్చింగ్ చేస్తుంది, వర్క్ బాగుంటుంది, ఎక్కడ ఒక్క థ్రెడ్ కూడా లేవకుండా ఉంటుంది.
బాగా చేస్తున్నారు.
ఫినిషింగ్ కానీ కట్ వర్క్ కానీ చాలా బాగా చేస్తుంది అనమాట.
మీకు ప్రైస్ అయితే అంటే మన రీజనబుల్ ఉంటుంది.
రీజనబుల్లే ఉంటుంది.
మీకు దాని అంటే వర్క్ని బట్టి వాటిని బట్టి ప్రైస్ ఉంటుంది మళ్ళీ.
నెక్స్ట్ ఇదేమో చెల్లి వాళ్ళు రేపు పెట్టడం కోసం దీవెనకి శారీ.
దేవుని బాబుకి టవలు.
అబ్బా అంట ఇది శారీ.
నాకు
అన్ని చీరలు ఆపడుతున్నాయి, నా డ్రెస్సులు ఆపడుతుంది అంటాడు.
ఎవరు మాట్లాడట్లేదు వీడియో, ఇంతమంది కూర్చున్నారు.
ఏం మాట్లాడాలి?
ఇదేమో అత్తయ్య తీసుకున్నారు రేపు దీవెనమ్మకి రేపు పొడి నింపడానికి.
వాళ్ళ నాని, దీవెన వాళ్ళ నాని తీసుకుంది.
ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడింది. ఇది కూడా ఆర్ఎస్ బ్రదర్స్లోనే సెమీ పట్టు sari, pink and red maroon కాంబినేషన్లో వచ్చిందనమాట. పింక్ పర్పుల్ మిక్సింగ్ ఉంది. ఇది
దీవెన బాబు టవలు.
ఒకటి. ఇది వదిన వాళ్ళు తీసుకుంది. ఇందులో మరి ఏది ఏదో తెలియదు నాకు. మొన్న వదిన హాఫ్ శారీ కుట్టుకొని వచ్చింది కదా, బ్లౌజ్ పీసా ఇది. ఇది ఉదయం తీసుకున్నారు. మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేద్దాం, ఎందుకంటే పెట్టక ముందుకే ఓపెన్ చేస్తే నలిగిపోతాయి.
తీయకు తీయకునే చాలా, ఎందుకంటే ఇంకా చాలా పని ఉందండి. మళ్ళీ ఇవి పెట్టుకున్నామంటే మళ్ళీ అవి మడత పెట్టడానికి టైం పడుతుంది.
ఇదేమో ఇంకో ఉదయం తీసుకున్నారు.
ఇప్పుడు ఈ చీరలన్నీ ఏం చేస్తారంటే ఉమా కట్టుకుంటుంది ఇక.
ఇది ఇంకా ఉదయం తీసుకున్నారు.
ఫ్యాన్సీ శారీ
ఇవి అనమాట షాపింగ్.
అంతేనా?
మూడు మడతలు వచ్చిందా?
దాంట్లో బ్లౌజ్ ఉందా?
ఉంటుంది.
ఓ క్యాలెండర్లు కూడా ఇచ్చినారు కానీ కొత్త సంవత్సరం వస్తుంది కదా.
ఇదిగో బ్లౌజ్ ఇది.
పెట్టికోటు కూడా మొత్తం.
ఓకే, ఇవి ఇవి మా దీవెన అమ్మకి అంటే రేపు చిన్న దానికి డ్రెస్సింగ్ ఇవన్నీ కాస్ట్యూమ్స్ కాస్ట్యూమ్స్ అంటేనే షూటింగ్ షాపింగ్ పెట్టుబడి పెట్టుబడి ఎస్ దీవెనకు పెట్టేయి, మళ్ళీ మాకు పెట్టేయి, ఇవన్నీ కూడా దీంట్లో కలిపి ఉన్నాయి అనమాట.
పెట్టుబడి బట్టలు అంటారు, అంటే దీవెనకు పెట్టేవి
మీకు దీంట్లో ఏం మంచిగా అనిపించింది చెప్పండి. అంటే మళ్ళీ రేపు ఇంకా రెడీ అయ్యి అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా బాగుంటాయి.
ఇవి.
Okay, thank you thank you so much. Okay, ఇదనమాట షాపింగు, శారీసు, డ్రెస్సులు అన్నీ, హాఫ్ శారీసు అన్నీ కూడా మా అమ్మ లాస్ట్లో వచ్చిందనమాట వీడియోలో. Thank you thank you so much for watching. Okay అండి, చూసారు కదా, ముందు మొత్తం మ్యూజిక్తోనో లేకపోతే వాయిస్ లేకుండా వచ్చి ఉంటుంది, ఎందుకంటే అక్కడ సౌండ్లు పాటలు వస్తాయని చెప్పి. ఇందాక షాపింగ్కి వెళ్ళాం కదా, ఏమేమి తీసుకొచ్చామో ఇప్పుడు ఒకసారి.